హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక పాత పెన్షన్ విధానం అమలుపై ముఖ్యమైన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాత పెన్షన్ విధానం వర్తింపచేయండి. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమో యాభై ఏడు ప్రకారం పన్నెండు డిసెంబరు రెండు వేల మూడుకు పూర్వం నోటిఫై చేసిన విధంగా ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం వర్తిస్తుందని, ఆ మెమోను ఏపీలో అమలు చేయాలని ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మద్దిబాబు రాజేంద్ర ప్రసాద్, అలాగనే ప్రధాన కార్యదర్శి చందోలు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని కోరారు. దీని ద్వారా రెండు వేల మూడు డిఎస్సిలో ఎంపికైన ఉపాధ్యాయులు, పోలీసులు, ఇతర శాఖల ద్వారా ఎంపికైన పదివేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం వర్తింపచేయాలన్నారు. అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోగా సిపిఎస్ విధానంను సమీక్షించి మెరుగైన విధానం అమలు చేస్తామని నాయకులు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలన్నారు. ఇక సిపిఎస్ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించే చర్యలు చేపట్టాలని కోరారు.